నమస్తే, welcome to ma Telangana tv. ఇక వివరాలకు వెళ్తే, శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీకి పాడి కౌశిక్ రెడ్డికి మధ్య జరుగుతున్న వాగ్వాదంలో మీడియా ముందు మైనంపల్లి హనుమంతరావును సైతం కించపరిచే విధంగా మాట్లాడి పాడి కౌశిక్ రెడ్డిపై మైనంపల్లి హనుమంతరావును సైతం కించపరిచే విధంగా మాట్లాడిన పాడి కౌశిక్ రెడ్డిపై ఫైర్ అయ్యారు మైనంపల్లి అనుచరులు. కాంగ్రెస్ పార్టీ నాయకులు కొలన్ అమర్నాథ్ రెడ్డి తెలంగాణ ఉద్యమం సమయంలో విదేశాలలో చదువుకుంటున్న మేము అన్నీ వదిలి రాష్ట్ర సాధన కోసం కేటీఆర్ కోసం ఎంతో కష్టపడి పనిచేశామని, టీఆర్ఎస్ గెలుపులో ప్రధాన పాత్రను పోషించామని అన్నారు. అమర్నాథ్ రెడ్డి అలాంటి కార్యకర్తలను, తెలంగాణ ప్రజలను గాలికి వదిలి సొంత లాభం చేసుకున్న మీకు వేరొకరిని విమర్శించే హక్కు లేదని అన్నారు. నిన్న కాక మొన్న కుటుంబాన్ని అడ్డం పెట్టుకుని గెలిచిన కౌశిక్ రెడ్డికి ప్రజల కోసం పనిచేసే మైనంపల్లి హనుమంతరావు లాంటి ఉన్నత వ్యక్తుల గురించి మాట్లాడే హక్కు లేదని మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ నాయకుల దగ్గరికి వెళ్లే ముందు పార్టీ కార్యకర్తలను ఎదుర్కొని వెళ్లాలని సవాల్ విసిరారు.
తెలంగాణ ప్రజలకి నమస్కారం. నా పేరు కోలన్ అమర్నాథ్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ సిన్సియర్ కార్యకర్తని. మైనంపల్లి హనుమంతరావు గారి కరుడుగట్టిన అభిమానిని, మరి వారి తమ్ముని. ఈ ముఖ్య కారణం ఇవాళ ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, ఇది మా దౌర్భాగ్యం. వాస్తవానికి ఒక నీచ్, కమీనే, లుచ్చా, లఫంగా పాడి కౌశిక్ రెడ్డి అన్న దద్దమ్మ దకోటగాడు ఇవాళ మళ్ళా మా పేరు ప్రస్తావించి, మైనంపల్లి అన్న పేరు ప్రస్తావించి మాట్లాడడం జరిగింది. అరే కౌశిక్ రెడ్డి, నువ్వు రాసుకో, ఇవాళ కాసుకో. నువ్వు ఎన్నో సంవత్సరాల నుంచి రాజకీయాలు ఉన్న మంచి నాయకులు కడియం శ్రీహరి గారు, కడియం శ్రీహరి గారి కోసం ఎట్లా పడితే అట్లా మాట్లాడుతారు. హైదరాబాద్లో ఎన్నో సంవత్సరాల నుంచి ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యే ఉన్న దానం నాగేందర్ గారు, తన కోసం నువ్వు ఎట్లా పడితే అట్లా మాట్లాడుతావు. మొన్న మొన్న ఇవాళ నువ్వు ఎవరికైతే ఎట్టి చాకిరీ చేస్తున్నావో, ఇవాళ ఎక్కడైతే చెంచాగిరి చేస్తున్నావో, వాళ్ళ ప్రభుత్వంలో ఉన్న మాజీ స్పీకర్ గారు పోచారం శ్రీనివాసరెడ్డి కోసం ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నావు. మళ్ళా ఇవాళ మా పేరు మైనం, మరి ముఖ్యంగా మైనంపల్లి అన్న పేరు ప్రస్తావించి ఏదో అల్వాళ్ళ తిట్టిండట, తిడతారట, యాభై వేలతో.